Hi all, welcome to my channel. So today recipe వచ్చేసి చింత చిగురు ఎగ్ కర్రీ. మీరు ఎప్పుడైనా చింత చిగురు ఎగ్ కలిపి కర్రీ చేస్తే ఒకసారి కమెంట్ చేయండి అండ్ టేస్ట్ ఎలా ఉంటుందో కూడా చెప్పండి. ఒకవేళ ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ముందుగా ఆనియన్స్ ఇలా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. అండ్ అలాగే చింత చిగురు చూసారు కదా ఎంత బాగుందో, ఇలా ఫ్రెష్గా లేతదై ఉండాలి, కడిగి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ కళాయి పెట్టి ఆయిల్ వేసి పోపు గింజలు వేయాలి. అవి బాగా వేడెక్కిన తర్వాతే ఆనియన్స్ అనేవి వేసుకోవాలి. ఆనియన్ అనేది ఎక్కువగానే పడుతుందండి ఈ కర్రీకి. సో ఈ విధంగా వేగడం కోసం కొంచెం సాల్ట్ వేసుకోవాలి, తొందరగా వేగుతుంది. అండ్ అలాగే కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. చింత చిగురుతో చింత చిగురు పప్పు, చింత చిగురు ఎగ్ ఇంకా చాలా రకాలుగా చేస్తారు. మీరైతే చింత చిగురుతో ఏ రకం చేస్తారో ఒకసారి కమెంట్ చేయండి. నేను ఒక 3 ఎగ్స్ యాడ్ చేసుకున్నాను. అండ్ అలాగే కొంచెం సాల్ట్, మూత పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. సో చూసారు కదా, ఈ విధంగా స్టీమ్ అయిపోవాలి అంతా ఎగ్ అనేది. అండ్ కొంచెం రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. సో ఈ విధంగా ఎగ్ అనేది అంతా ఫ్రై అయిపోయిన తర్వాత మనం చింత చిగురు యాడ్ చేసుకోవాలి. ఇది లేతగా ఉంది కాబట్టి చాలా తొందరగా ఫ్రై అయిపోతుందండి. సో ఎగ్ అనేది మొత్తం కర్రీ అయిపోయిన తర్వాతనే ఈ చింత చిగురు యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ అలా ఉంచేస్తే ఎంతో టేస్టీగా ఉండే చింత చిగురు ఎగ్ కర్రీ రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ చింత చిగురు అనేది ఎప్పుడు దొరకదు కదా, సో సీజన్ బట్టే దొరుకుతుంది కాబట్టి ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అండ్ అలాగే లాస్ట్లో కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కర్రీ రెడీ అయిపోయింది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. Hope you like the video. Please do like, share and subscribe my channel. And don't forget to subscribe. Thank you for watching.